హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు చాలామంది చాలామందే కాదు అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. అలాగే ఉసిరి దీపాన్ని కూడా పెడతారు. ఉసిరికాయ మీద నెయ్యి నేతితో దీపం తడిపి పెడతారు. బొడ్డు దీపం అంటే పువ్వొత్తు పెడతారు. అలా ఎందుకు ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం ఎందుకు పెట్టాలి, ఉసిరికాయ దీపం ఎందుకు పెట్టాలి అన్నది ఈ వీడియోలో నేను మీకు ఈ అంటే ఉసి నేను మూడు వందల అరవై ఐదుకి పిండి జ్యోతులు కలుపుకుంటున్నాను. అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు నెయ్యి తడిపి నెయ్యి వేసి వెలిగిస్తామన్నమాట. కార్తీక పౌర్ణమి అంటే సాయంత్రం గల పూజ కాబట్టి చంద్రుడిని చూసి చనివిడి, వడపప్పు, పానకం నైవేద్యం పెట్టి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు గుడిలోను, అలాగే కా దేవాలయాల్లో. తెల్లవారి కార్తీక పౌర్ణమి తెల్లవారిని ఏంటంటే అరటి దొప్పల్లో నదీ స్నానం చేసి వదులుతారు. కానీ మాకు ఆ సదుపాయం లేదు కాబట్టి నేను ఇంటి వద్దే తెల్లారి చక్కగా టబ్బులో నీళ్లు పెట్టి అరటి దొప్పల్లో నీ దీపాన్ని అయితే వదిలేసుకున్నాను. సాయంత్రం చంద్రుని చూసి చక్కగా గంధం పూజ చేసుకొని అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉసిరి దీపం పెట్టుకోవాలి. ఈ ఉసిరి దీపం ఎందుకు పెట్టుకోవాలి, అసలు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగించుకోవాలన్నది ఈ వీడియోలో నాకు తెలిసినంత మటుకు చాలా తక్కువగా చెప్తాను. అయితే ఉసిరి దీపం ఈ ఈ మూడు వందల అరవై ఐదు దీపం వెలగడానికి పెట్టడానికి నేను పిండి జ్యోతిని అయితే కలుపుకుంటున్నాను. అది ఏ విధంగా కలుపుకుంటున్నానో, అది ఎందు ఎలాగా అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పిండి దీపానికి నేనైతే వరిపిండి, అందులో కొంచెం పంచదార కానీ బెల్లం కానీ పౌడర్ చేసి వేసుకున్నాను. అందులో కావాలంటే మీరు ఏలకపండు వేసుకోవచ్చు. అంటే నేనైతే ఈ దీపం అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి వెలిగించడానికని తయారు చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం బెల్లం కానీ పంచదార కానీ పౌడర్ చేసి ఈ వరిపిండి జ్యోతిలాగా తయారు చేసుకోవాలి. మరి ఇందులోకి ఏం ఏమేంటి వెయ్యాలి అన్నది ఈ వీడియోలో. ఆవు పాలు తీసుకోవాలి, అలాగే నెయ్యి, ఆవు నెయ్యి తీసుకొని దీన్ని నేను జ్యోతిలాగా, ఇంకా నీళ్లు వేసి కలపక్కర్లేదు, ఈ రెండింటితోనే జ్యోతిలా కలుపుకోవచ్చు. రండి చూపిస్తా. కొంచెం ఇందులోకి ఇదేం చేయాలంటే ఒక పిసరు ఆవు నెయ్యి ముందు పోసుకొని ఈ నేతితో బాగా ముందు కలపండి. ఇదేంటంటే బాగా కలవాలి, ఇలా అంతా మొత్తం కలవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం ఆవు పాలు అయితే పోసుకున్నాను. ఆవు పాలు పోసుకొని చక్కగా మనం మనం గోధుమ పిండి చపాతీ ముద్దలాగా చక్కగా కలుపుకోండి. కలుపుకుంటే మనం జ్యోతి తయారు చేసుకోవడానికి రెడీ అయిపోతుంది ఈ ముద్ద అయితే. ఇలాగ ముద్దలాగా వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి తడి చేసుకొని చేతికి దీని మీద చక్కగా మనం ముద్దలాగా తయారు చేసుకుందాం. ఇలాగ మొత్తం బాల్లాగా, ఎందుకంటే మెత్తగా మనం చెప్పినట్టు వింటుంది.
ఇవి మూడు వందల అరవై ఐదు ఒత్తులు నిలబెట్టడానికి ఇవి రెండు ఉసిరి దీపాలకి పిండి అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనం జ్యోతిలాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలాగ మనం జాగ్రత్తగా సెట్ చేసుకుంటూ ఒక దీపం దీంట్లో మనం ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకోవడానికి మాట. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు అన్నది నేను చెప్తాను. ఇప్పుడు ఈ జ్యోతులు చేసుకున్నాక ఆ జ్యోతులతో మీకు నేను నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచుతాను. ఇప్పుడు ఒక జ్యోతి అయితే చేశాను, అలాగే మళ్ళీ రెండో జ్యోతి. దీన్ని కొంచెం పగులు అవి రాకుండా జాగ్రత్తగా నెయ్యి తడుపుకుంటూ చక్కగా జ్యోతి రూపంలో మనం ఒక ది అంటే ప్రమిద, కొత్త ప్రమిద, కొత్త ప్రమిద లేని వాళ్ళు ఇలా పిండి దీపం, వెండి దీపాలు, లేకపోతే ఇత్తడి, కంచు, రాగి, మనం ఇష్టం అండి, దేంట్లోనైనా వెలిగించుకోవచ్చు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలాగ మనం చక్కగా చేసుకొని, నేనైతే ఇలాగ ఇత్తడి ప్లేట్లు తీసుకొని దాంట్లో తమలపాకు వేసి ఈ జ్యోతిని అమర్చుకోవడానికి అన్నమాట చూపిస్తా పెట్టి. ఇలా అయితే రెండు ఏర్పరచుకున్నాను. ఇవైతే తులసికి మాట. ఇదండి ఇలాగ తడుపుకొని నేతిలో తడిపిన ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నాను. ఈ పిండి జ్యోతుల్లో నేనైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడైతే ఉసిరి దీపాలు అలా పెట్టుకున్నాను. దాని మీదకి పువ్వొత్తు పెడతాను అనమాట, నేతిలో తడిపిన పువ్వొత్తు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనుకుంటాం కానీ మొన్న నేను ఎవరి ద్వారానో పండితులు చెప్తున్నప్పుడు మూడు వందల అరవై ఒత్తులు అంటే సంవత్సరం పన్నెండు నెలలు ముప్పై చొప్పున రోజుకి నెల నెలకి ముప్పై రోజులు చొప్పున మూడు వంద మూడు వందల అరవై పన్నెండు ఇంటూ ముప్పై కదా. అలాగా ఒక జ్యోతి మనం పెట్టాం, ఒక దీపంలో ఒక ఒత్తు పెట్టాం కాబట్టి రెండు ఒత్తులు పెడతాం కాబట్టి ఇది మూడు వందల అరవై ఇది మూడు వందల అరవై అన్నట్టు చెప్పారన్నమాట. అంటే ఏడు వందల ఇరవై ఒత్తులు మొత్తం. అసలు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగించాలి అన్నది అయితే ఈ మనకి ఎన్నో అసలు karthikapournami రోజే ఎందుకు వెలిగిస్తారు అంటే ఈ karthikapournami రోజు ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఈ దివ్య శక్తుల నుంచి పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుందని స్కంద పురాణంలో ఋషి పుంగవులు అయితే మనకి పేర్కొంటున్నారు. అందుకే హిందువులు ఈ మహా karthikapournami గురించి వెయిట్ చేస్తూ ఉంటారు, అంటే మనం ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ దీపారాధన చేయడానికి కూడా ఒక పరమార్థం ఉందండి. చాలామంది హిందువులు ప్రతిరోజు గృహ దీపారాధన చేస్తూ ఉంటారు కదా గృహాల్లో. కానీ ఒక్కొక్కసారి అనుకోని అడ్డంకులు రావడం, ఊళ్ళకు వెళ్ళి రావడం, అన ఒకవేళ దీ ఇంట్లో దీపం పెట్టేందుకు అవకాశం ఉండదు. అప్పుడు ఏంటంటే పూర్వకాలంలో ఏదైనా ఎవరైనా ఊరు వెళ్తుంటే ఆ ఊరు పురోహితునికి ఆ పల్లెటూర్లలో కానీ పట్టణాలు తాళం ఇచ్చి వెళ్ళేవారట. ఆయన వచ్చి దీపారాధన చేసేవారు. కానీ కలియుగంలో అటువంటి రోజులు లేవండి. ఇప్పుడు ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టే తీరిక కూడా లేదు. అసలు ఇంట్లో దీపం యజమాని పెట్టాలి. ఆ యజమాని పెట్టడం వల్ల మనకి ఆ ఇల్లు ఎత్తరిల్లుతుంది అంటారు. ప్రస్తుతం నడుస్తున్న యుగంలో జనాలు బిజీ అయిపోయారు. ఈ జీవితంలో సరిగ్గా తినడానికే మనకి ఖాళీ ఉండట్లేదు. అలాంటిది ఈ పూజలు, వ్యవహార పండగలు, పబ్బాలు ఇలాంటివన్నీ కూడా చేసే ఓపిక చాలామందికి నశించింది. ఈ సమయంలో దీపారాధన కూడా చేయడం మానేస్తున్నారు. నిత్యం దీపం పెట్టకుండా ఉంటే దోషాలు ఏర్పడతాయని పురాణాలు చెప్తున్నాయి కదా. మరి కలియుగంలో అందరికీ సాధ్యపడదు కాబట్టి త్రేతాయుగం కాలం నాటి నుంచి కార్తీక మాసము పౌర్ణమి రోజున ఇలాగ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఏడాది కాలమంతా దీపారాధన చేసిన ఫలితం ఉంటుందని మరి పండితులు చెప్తున్నారు. నేను కూడా శ్రీనివాసంలో ఇలాగే కొత్త ప్రమిదలు, అంటే నేను పౌర్ణమికి అని పెద్ద ప్రమిద తెచ్చుకోవడం మర్చిపోయాను మా వారు ఆపరేషన్ కారణంగా. అందుకు ఇత్తడి ప్లేట్లో తమలపాకు వేసి ఇలా దీపం జ్యోతులు పెట్టి ఇలా మూడు వందల అరవై ఐదు నేతిలో వె నానబెట్టినవి ఇందులో పెట్టుకున్నాను సాయంత్రం పూజకి. అలాగే ఉసిరి దీపం ఇందు మీద మనం చక్కగా పువ్వొత్తు పెట్టి మనం వెలిగించుకోవాలన్నమాట. ఉసిరి దీపానికి కూడా అసలు ఏంటంటే ఉత్థాన ఏకాదశి అయిన తర్వాత ద్వాదశి దీపాల్లోనూ కార్తీక పౌర్ణానికి ఈ ఉసిరి దీపం ఎందుకు వెలిగిస్తామంటే, ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం కదా, అందరికీ తెలిసిందే. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి శ్రీ మహాలక్ష్మీదేవి, మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని అందరికీ విశ్వాసం. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలతో పాటు సహ సమస్త దోషాలు కూడా తొలగించుకోవాలంటే ఈ ఉసిరిక దీపాన్ని అయితే వెలిగిస్తారు అందరూ. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అష్టదరిద్రాలు పోతాయి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలు కలుగుతుంది. అలాగే ద్వాదశి దీపానికి కానీ ఈ కార్తీక పున్నానికి కానీ ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయతో దీపం వెలిగిస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవే నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం అండి. అయితే ఉసిరి ఈ ఉసిరికాయ దీపం వెలిగించేటప్పుడు ఒక మంత్రం అయితే మనం చదువు పఠించాలి. ఓం కార్తీక దామోదరాయ నమః అని చెప్తూ ఈ ఉసిరిక దీపాన్ని మనం తులసి కోట దగ్గర వెలిగించాలి. అయితే కార్తీక మాసమనే కాదండి, నిత్యం ఆ పరమాత్మకు దీపారాధన చేయడం తప్పనిసరిగా ఉంటుంది శాస్త్రం. అలా నిత్య దీపారాధన కుదరకపోతే కార్తీక మాసం మొత్తమైన అది కుదరకపోతే కార్తీక సోమవారాలు, శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి వంటి తిథుల్లోనైనా దీపాలు వెలిగించమని చెప్తున్నారు. ఇది కూడా సాధ్యం కాని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా ఇలాగ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్న గుత్తి దీపాన్ని వెలిగిస్తే ఏడాది పొడుగునా దీపాలు వెలిగించినంత పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్తున్నారు. ఆవు నేతితో దీపం పెట్టడం అన్నిటికన్నా శ్రేష్టం. అలాగే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు.
అయితే ఈ కార్తీక మాసం అంతా కూడా మనం రెండు సంధ్యల్లోనూ దీపారాధన చేస్తాం. సాయం సంధ్యా దీపం మరింత విశిష్టమైనది. సాయంత్రం వేళల్లో శివాలయంలో కానీ వైష్ణవాలయం కానీ దీపాన్ని వెలిగిస్తే మంచిదంటారు. ఆలయ ద్వారము, గోపురము, అలాగే గర్భగుడిలో ధ్వజస్తంభం దగ్గర ఇలా ఎక్కడ దీపాన్ని వెలిగించినా పుణ్యమే. గుడిలో దీపాన్ని వెలిగించడం కుదరని వారు అంటే నాలాంటి వాళ్ళు ఇంట్లో పూజా మందిరంలో కానీ తులసికోట దగ్గర కానీ దీపారాధన చేయాలి. వీటితో పాటు రావి, ఉసిరి లాంటి దేవతా వృక్షాల కింద నదీ తీరాల్లో దీపారాధన చేసిన విశేష ఫలితం లభిస్తుంది. ఈ దీపానికి ఒక అద్భుతమైన శక్తి ఉందండి, అంధకారాన్ని పోగొట్టడం. అంధకారం అంటే కేవలం ఒక చీకటి మాత్రమే కాదండి, మనసులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి ప్రతీకే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిలో కూడా దీపం ఒకటి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఈ మంత్రం చెప్పండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహిన్నాయోజితం ప్రియం గృహణం మంగళం దీపం త్రైలోక్యతి మిరాపహ భక్తం దీపం ప్రయాచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నర నరకాద్ధోర దివ్యజ్యోతిర్నమోస్తుతే అని మనం ఈ దీపం వెలిగిస్తూ చెప్పుకోవాలి. లోకానికి వెలుగును తేజస్సుని ప్రసాదించే సూర్యుడు జీవుల మీద దయతో ఉన్నవారిని జీవాన్ని శక్తిని ప్రసాదించడానికి తాను అస్తమిస్తూ ఆ తేజాన్ని దీపంలో నిహితం చేస్తాడట. అందుకే సర్వప్రాణులకు ప్రాణప్రదాత అయిన సూర్యుడు అస్తమయం కంటే ముందుగానే ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పెద్దలు. తిరిగి సూర్యోదయం వరకు దీపాన్ని వెలుగుతూ ఉంచడం మన సంస్కృతిలో ఒక భాగం. అలాగే పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో ఈ ఉసిరి చెట్టుకు పూజిస్తారు. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగిస్తారు. ఇలా చేయటం వల్ల కష్టాలన్నీ దూరమై మంచి జరుగుతుందని విశ్వసిస్తారు. వ్యాసమహర్షి రచించిన శివమహాపురాణంలో ఈ విషయాలను వెల్లడించారు. ఇక ఉసిరికాయ అంటే లక్ష్మీదేవి కూడా ప్రతిరూపమని భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని వెలిగిస్తారు. ఎంతో మంచిదని చెప్తారు. ఈరోజు ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహము అలాగే మహాశివుడి అనుగ్రహము లభిస్తుందని భక్తుల విశ్వాసము. ఇదండి మూడు వందల అరవై ఐదు ఒత్తుల గురించి, ఉసిరిక దీపాన్ని గురించి నాకు తెలిసిన కొంచెం సమాచారాన్ని మీ ముందుంచాను. ఇవి రెండు కూడా స్నానం చేసి శుభ్రంగా ఏర్పరచుకున్నాను. సాయంత్రం సూర్యాస్తమయం లోపల చక్కగా ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టి, అలాగే మాకు ఇంట్లో ఉన్న తులసికోట దగ్గర చక్కగా చంద్రబింబాన్ని చూస్తూ ఈ దీపాలు వెలిగించి చలివిడి, వడపప్పు, పానకము, పళ్ళు నైవేద్యం పెట్టుకుంటాను. అది సాయంత్రం పూజ, దీనికి మీకు చూపిస్తాను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః. ఓం నమ శివాయ, శివాయ నమః. ఓం నమ శివాయ, శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం నమ శివాయ, నమ శివాయ. వీడియో చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇదండి karthikapournami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలాగే ఉసిరిక దీపం గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీ ముందు ఉంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకుంటాను. మీ పార్థ.